హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు నేను చేసినటువంటి కొన్ని చిన్న డైలీ వేర్ కమ్మలు బుట్టాలు ప్లస్ కమ్మలు చూపెట్టబోతున్నానండి. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీరు కామెంట్లు అడగచ్చు, లేదు అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడచ్చండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మనకి లక్ష్మీదేవి కమ్మలు బుట్టాలండి. అయితే వాళ్ళు మాకు డైలీ వేర్ కోసము ఇలా కమ్మల బుట్టాలు అడిగారు అడిగారు వాళ్ళు. మళ్ళీ నాకు కింద బిట్స్ కంపల్సరీ రావాలండి, ఈ red and maroon beads compulsory కావాలని చెప్పి అడిగారు వాళ్ళు. నేను చెప్పాను వాళ్ళకి మ్యాక్సిమము ఈ డైలీ వేర్ కమ్మలకి ఇలా ఈ బీడ్స్ ఇవన్నీ వేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ ఏమవుతుందంటే మనకి తొందరగా ఊడిపోయే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఇలా హ్యాంగ్ అవుతుంటాయి కదా, అవి అవి ఏమవుతాయంటే ఇక్కడ మనకి కొండలు అనేటివి పల్చా పడిపోతాయి, పల్చా పడిపోయి ఇవి రాలిపోయే అవకాశం ఉంటుంది. నేను మ్యాక్సిమం అయితే నేను చెప్తాను, డైలీ వేర్ కమ్మలకి దేనికైనా కూడా ఇలా హ్యాంగ్ కావద్దండి. హ్యాంగ్ కానీ ఏమైనా ఉంటే అవి మనము ధరిస్తే ఏంటంటే గట్టిగా ఉంటుంది, ప్లస్ మనకి ఊడిపోయిన బాధ కూడా ఉండదండి. నేను చెప్పాను వాళ్ళకి, లేదండి మాకు కావాలి, మాకు ఇలాగే కావాలని చెప్పి అడిగారు వాళ్ళు. సో అది కస్టమర్స్ ఏ విధంగా చే అడుగుతారో ఆ విధంగా చేయడం మన నా బాధ్యత కాబట్టి నేను అదేవిధంగా చేసి ఇచ్చానండి. వీటి వెయిట్ వచ్చేసి మనకి వాళ్ళు నాలుగు గ్రాములలో చేయమని చెప్పారు, మనకు కొద్దిగా వెయిట్ ఎక్కువైంది, చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి సిక్స్ పాయింట్ టూ అంటే పూసలతోని కలుపుకొని మనకి సిక్స్ పాయింట్ టూ అయిందండి. ఇందులో మనకి పూసల వెయిట్ మైనస్ చేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మనకి హాల్ మార్క్ అంటే నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను కదా మీకు.
ఇక్కడ ఉంది కదా మనకి హాల్మార్క్ సింబల్, ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నాను మీకు. అది హాల్ మార్క్ సింబల్ అంటే మీరు కంపల్సరీ చూసుకోవాలి. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. తర్వాత వచ్చేసి మనకి ఇవి ఇవి కూడా డైలీ వేర్ కమ్మలు అండి. ఇలాంటి కమ్మలు అయితే ఓకే అండి. ఇలా మనకి ఇక్కడ హ్యాంగింగ్ కావడానికి మనకి ఇక్కడ ఎక్కడ కూడా ఛాన్స్ లేదండి. మొత్తం మనకి జాయింటింగ్ అయి ఉండిపోయింది. సో ఇలాంటివి ఏంటంటే, ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఇలాంటివి ఏంటంటే మనకి డైలీ డైలీ యూజ్ వాడుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదండి. మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. మనకి ఊడిపోతాయి అని ఒక బాధ కూడా కలగదనమాట. సో నేనైతే కస్టమర్స్కి డైలీ వేర్ కంటే మాత్రం ఇలా ఎక్కువ గట్టిదనంగా ఉండేటివి మాత్రం చూపిస్తాను. వాళ్ళు కొంతమంది ఓకే అంటారు, కొంతమంది లేదు అన్నా మాకు నచ్చిన విధంగా చేయండి అని కొంతమంది అడుగుతారు. అది వాళ్ళ ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్. వీటి వెయిట్ వచ్చేసి మనకి మూడు గ్రాములన్నర. సో మనకి ఒక ట్వంటీ మిల్లీగ్రామ్ తగ్గిందండి. అంటే మనకి పాలిష్లో కానీ కటింగ్లో కానీ Gold అనేది పడిపోతుంటుంది కాబట్టి ఒక హండ్రెడ్ మిల్లీ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ అనేది ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. అలాగే దీనికి వచ్చేసి మనము హాల్ మార్క్ సింబల్ అండి. దీనికి కూడా సేమ్ ఇక్కడ కనిపిస్తుంది కదా హాల్ మార్క్ సింబల్ అండి. కంపల్సరీ చూసుకోవాలి మీరు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఈ డిప్పలు ఉంటాయి కదా వెనక, సీలలు అంటారు, కొంతమంది డిప్పలు అంటారు. అది బంగారం వద్దన్న మాకు వెండిలో చేసిమని చెప్పి అడిగారు అనమాట. సో ఇవి సీలలు లేకుండా ఓన్లీ కమ్మలు మాత్రమే మనకి మూడు గ్రాములున్నరండి. సీలలకి ఇంకో హాఫ్ గ్రామ్ ఎక్కువ అవుతుంది. సో మనకి నాలుగు గ్రాములలో మనకి ఈ సైజు కమ్మలు అవుతాయి. ఇవి చాలా బాగుంటాయండి. ఇట్లా దూరంకెళ్ళి చూస్తే కూడా చాలా అందంగా కూడా ఉంటాయి ఇవి. చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా వర్క్ ఎలా ఉందో మీరు చెప్పాలనుకుంటే కింద కామెంట్లో అడగచ్చు. ఓకేనా. అలాగే ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. బాయ్, అందరికీ నమస్తే.